Welcome to doni vlogs. Praveen Pagadala గారి యొక్క ఆదరణ కూడికలో చాలామంది క్రైస్తవ పెద్దలు హాజరయ్యారు. అందులో అజయ్ బాబు గారు, స్టీవెన్సన్ గారు, షఫీ గారు, ఇంకా కొంతమంది తదితరులు, జాన్ బండిలింగం, ఇంకా తదితరులు అందరూ కూడా హాజరయ్యారు. అయితే ఆ యొక్క స్టేజ్ మీద చాలామంది మాట్లాడారు. జైలు నుంచి వచ్చిన తర్వాత అజయ్ బాబు గారు స్టేజ్ మీద మాట్లాడడం ఫస్ట్ టైం, ఆయన వాయిస్ ఇవ్వడం కూడా ఫస్ట్ టైం జైలు నుంచి వచ్చిన తర్వాత. సెన్సేషనల్ టాపిక్ని ఒకటి బయట పెట్టారు. praveen pagadala గారిని ఎందుకు చంపారంటే, ఆయన ఈ నెల 16వ తారీఖు 4వ నెల 2025లో ఆయన వేసినటువంటి పిల్లు ఏదైతే ఉందో వాదనలోకి వచ్చింది. praveen pagadala గారిని అందువల్లనే చంపుంటారని చెప్పేసి వారు చెప్పుకొచ్చారు. ఎందుకంటే వారు యాంటీ కన్వర్షన్ బిల్లు వ్యతిరేకంగా ఆ యొక్క బిల్లుని తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో ఆ యొక్క చట్టం చేయాలని చెప్పి ఆలోచనతో ఉండేటువంటి తరుణంలో ఒక పిల్లుని వేశారు వ్యతిరేకంగా. అందువల్ల praveen pagadala గారిని భూమి మీద లేకుండా చేయాలని చెప్పేసి కుట్రలో భాగమని వారు వారి యొక్క అనుమానాన్ని వ్యక్తం చేశారు. సో దాని తర్వాత praveen pagadala గారిని త్రాగుబోతుగా చిత్రీకరించారు. ఆయన త్రాగుబోతు కాదు, చాలా జెన్యున్ పర్సన్. వారు 2000 కోట్లకు ఆస్తిపరుడు. సో తను చాలా రాయల్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. దేవుని పక్షంగా నిలబడినందుకు ఈ రోజున త్రాగుబోతుగా చిత్రీకరించారని చెప్పేసి వారు తన యొక్క బాధను అనుబంధం ఉండగానే వారు వ్యక్తం చేశారనమాట. మరికొన్ని విషయాలు అజయ్ బాబు గారు మాట్లాడారు, అవి కూడా మీకు అర్థమవుతాయి. ఒకసారి మీరు ఈ యొక్క వీడియో చూడండి.
మనిషి గుండెల మీద బూటుకాలతో తన్నిన గుర్తులున్నాయి. అయినా అది యాక్సిడెంటే అని నమ్మాలి మీరు. కళ్ళకు పెట్టుకున్న కళ్ళజోడును చాలా జాగ్రత్తగా కింద పడిపోయిన తర్వాత కూడా తీసి పక్కన మడిచి పెట్టుకొని చచ్చిపోయాడు ప్రవీణ్ అన్న. యాక్సిడెంట్ అని మీరు నమ్మాలి. మూతికి పెట్టుకున్న మాస్క్ చాలా జాగ్రత్తగా తీసి చచ్చిపోయే ముందు పక్కన పెట్టుకొని చచ్చిపోయాడు ప్రవీణ్ అన్న. యాక్సిడెంట్ అని మీరు నమ్మాలి. హైదరాబాద్ నుంచి బయలుదేరి రాజమండ్రి వెళ్లే ఆ దారిలో సుమారు 15 గంటల సీసీటీవీ ఫుటేజ్ తీశారు. ఆ 15 గంటల్లో ఎప్పుడు చూడండి, ఎక్కడ చూడండి, మందు షాప్కి వెళ్ళాడే తప్ప ఆకలని చెప్పి ఒక్క హోటల్ దగ్గర కూడా వెళ్ళలేదు. యాక్సిడెంట్ ఇది మీరు నమ్మండి. స్పృహ తప్పి పడిపోయిన తర్వాత కూడా రామవరప్పాడు జంక్షన్లో 4 గంటలు పడిపోయి ఉన్నప్పుడు కూడా స్పృహ లేని స్థితిలో కూడా తలకుండే హెల్మెట్ తీయలేదు, మూతుకున్న మాస్క్ తీయకుండానే 4 గంటలు పడిపోయి ఉన్నాడు. యాక్సిడెంట్ ఇది మీరు నమ్మండి. ఎక్కువ మాట్లాడితే కేసు పెడతాను, ఎక్కువ మాట్లాడితే కేసు పెడతాను. కోడక్క వాత మీ యొక్క అనుమానాలు మీరు చెప్తే నేను వినాలా? ఆధారాలు పెట్టండి, ఆధారాలు. మాకు తెలియక నేను హత్య అనుకున్నాను. పోలీస్ వ్యవస్థ అంతా నన్ను క్షమించాలి, నేను నమ్మేశాను. 3 కేసులు పెట్టగానే నాకు బుద్ధి వచ్చేసింది. నిజంగా అది యాక్సిడెంట్ అండి బాబు, ఇంకా ఎక్కువే మాట్లాడదు, అది యాక్సిడెంట్. యాక్సిడెంటే. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, భారతదేశంలోని ఉత్తరాదిలో 13 రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లులు వచ్చాయి. మత మార్పిడి నిరోధక బిల్లు అంటే ఏంటో తెలుసా మీకు?
ఏ చర్చి పాస్టర్కి కూడా బాప్టిజం ఇచ్చే హక్కు లేదు. ఒకవేళ ఎవడైనా నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను అంటే అతడు 2 నెలల ముందే ఎంఆర్ఓకి అప్లికేషన్ పెట్టుకోవాలి. మత మార్పిడి నిరోధక బిల్లు వచ్చిన రాష్ట్రంలో ఏం జరిగిందో తెలుసా మీకు? బైబుల్ పట్టుకొని ఎవడైనా మరొక వ్యక్తికి యేసు గురించి చెబితే వాడికి యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. మత మార్పిడి నిరోధక బిల్లు వచ్చినటువంటి రాష్ట్రంలో ఎవడైనా పలానా పాస్టర్ నా మీద మత మార్పిడి, నన్ను బలవంతంగా మతం మార్చాలని ప్రయత్నించాడు అని చెబితే వాడికి మరణ శిక్ష విధించే చట్టం అని మీకు తెలుసా? బహిరంగ సభలు ఆగిపోయాయి, సువార్త పరిచర్య ఆగిపోయింది. బైబుల్ చేత పట్టుకొని కనబడితే జైళ్లలో పెడుతున్నారు. గ్యాంగ్స్టర్స్ మీద నమోదు చేసే కేసులు ఒక్క ఉత్తరప్రదేశ్లోనే 1000 మంది పాస్టర్ల మీద నమోదు చేసి జైళ్లలో నరకం చూపిస్తున్నారు. మత మార్పిడి స్వస్థత ప్రార్థనలు రద్దయిపోయాయి, సువార్త సభలు ఆగిపోయాయి, పాస్టర్స్ బిక్కు బిక్కున బిక్కు బిక్కున బిక్కు బిక్కున తిరుగుతూ ఉన్నారు. ఆ 13 రాష్ట్రాల్లో ఉండే ఈ బిల్లు ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టువంటిది అని పగడాల ప్రవీణ్ అన్న 4 సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ మూవ్ చేశాడు. భారతదేశంలో అదే బిల్లు ఒకవేళ దక్షిణాదిలో ఉండే మన తెలంగాణ, దక్షిణాదిలో ఉన్న మన ఆంధ్ర, దక్షిణాదిలో ఉన్న మన తమిళనాడు, దక్షిణాదిలో ఉన్న మన కర్ణాటక, దక్షిణాదికి చెందిన కేరళ, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, పాండిచ్చేరి ప్రాంతాలకు కూడా వస్తే సేవకులందరినీ చంపుతారు అని చెప్పి సుప్రీంకోర్టులోనికి వెళ్ళి పిటిషన్ వేసి రేపంటే రేపే వాళ్ళు నలుగురు లాయర్లను పెడితే క్రైస్తవుల పక్షాన నేను ఒక్కడే వాదిస్తాను అని రేపు సుప్రీంకోర్టుకు వెళ్లాల్సినటువంటి రోజు 13 రాష్ట్రాల గవర్నమెంట్లను భయపెట్టిన ఆ వ్యక్తి తాగి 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 పాపం రోడ్డు పక్కన పడిపోయి చచ్చిపోయాడు, యాక్సిడెంట్ అయ్యి. నమ్మండి, నమ్మాల్సమా? 2000 కోట్ల రూపాయల ఆస్తున్న మనిషి, 2000 కోట్ల రూపాయల ఆస్తున్న మనిషి, ఇద్దరు ఆడబిడ్డలు చాలరని 8 మంది అనాథ పిల్లల్ని ఇంట్లో తెచ్చి పెట్టుకుని వాళ్ళని పెంచి పోషించి పెళ్లిళ్ళు చేసిన మనిషి, 200 మంది అనాథ పిల్లలకి ప్రతి నెల అన్నం పెట్టే మనిషి, ప్రతి నెల 20 లక్షలు శాలరీ ఇచ్చే మనిషి గోదావరిలో ఒకసారి మందు కొనుక్కున్నాడు, ఏలూరులో ఒకసారి మందు కొనుక్కొని తాగి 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 సీసీ కెమెరాల్లో కనబడుతున్నానా లేదా అని చెప్పి కనబడి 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 ఆధారాలన్నీ ఇచ్చి చచ్చిపోయాడు పాపం. యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా హత్య అంటే ఐజీ గారు కేసు పెడతానన్నారు, జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు, ఇది యాక్సిడెంట్ అని నమ్మండి, మర్యాదగా చెప్తున్నా. యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ ఇది, అది యాక్సిడెంట్. అజయ్ బాబు మత విద్వేషాలు రెచ్చగొట్టేవాడు, రోడ్డు పక్కన నోట్లో గంజా వేసుకొని తిరిగేవాడిగా చదువుకున్నానా? బిఏ చదువుతూ కాకతీయ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకున్నాను, ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేసి టాప్ ర్యాంకర్ని నేను. మాట్లాడడం తెలుసా నాకు? నాకు తెలుసా? నాకు తెలియక మాట్లాడితే నన్ను తీసుకెళ్ళారు. నాలాంటి వాడు అసలు ఎన్కౌంటర్ చేయాల్సింది వదిలేశారు. ఇంకా మీరు మాట్లాడుతున్నారేంటి అజయ్ బాబు గురించి?
ఆంధ్ర రాష్ట్రంలో ఎలాగో మహాకూటమి ప్రభుత్వం వచ్చింది, తెలంగాణలో త్వరలోనే పెద్దోళ్ళు గవర్నమెంట్ తెచ్చుకుంటారు. అప్పుడు మన రెండు రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లుని తీసుకురావాలనేది వాళ్ళ ఆలోచన. ఎదురు తిరిగి మాట్లాడుతున్నటువంటి అజయ్ బాబు ఎవడీడు కోర్టెస్గా గొట్టంగాడు అని చెప్పి అరెస్ట్ చేశారు నన్ను. ఇది జరిగింది. నేనేమంటానంటే ఎక్కువసేపు మాట్లాడినా ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఉంటారు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, పక్కనే పెద్ద ఆయన ఆఫీస్ కూడా ఉంది. ఇదంతా వద్దు, ఇదంతా వద్దు. మీరు చర్చిలు పడగొట్టడం ఎందుకు, పాస్టర్ను చంపడం ఎందుకు, బైబిల్ తగలబెట్టడం ఎందుకు, రోజు గంటల తరబడి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని అమ్మనా బూతులు క్రైస్తవులను తిట్టడం ఎందుకు, మా ఆడబిడ్డల నగ్నంగా ఊరేగించడం ఎందుకు, మణిపూర్ లాగా అన్ని రాష్ట్రాల్లో చేయడం ఎందుకు? మీకు అడ్డెవరు? మా క్రైస్తవులు, మా ముస్లింలు, మా దళితులే కదా. కులం పేరుతో దళితులు పాకిస్తాన్కి చేయకూడతారని ముస్లింలు, మత మార్పిడి కాదని క్రైస్తవులే కదా మీరు టార్గెట్ చేస్తుంది. నిషేధం విధించండి మా మూడు జనాల మీద. విధించి పెట్టలను కాల్చినట్లు మమ్మల్ని కాల్చేశారంటే దేశం మీ సొత్తు అయిపోద్ది. మంచి ఆలోచన చెప్తున్నారు. అందరినీ ఒక్కసారి లేపేశారో అసలు ఏ గొడవ ఉండదు. అప్పుడు ఎవరు మాట్లాడరండి, అప్పుడు ఎవరు మాట్లాడరు.